అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్స్ భవనంలో బుధవారం పెన్షనర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అబూబాకర్, అదనపు కార్యదర్శి జన్నే కుల్లాయి బాబు ఆధ్వర్యంలో ఘనంగా గిడుగు రామమూర్తి ఎనభై ఐదవ వర్ధంతి, మాడపాటి హనుమంతరావు నూట ముప్పై తొమ్మిదవ జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ముందుగా సెక్రటరీ రామ్ మోహన్, అదనపు కార్యదర్శి జన్నే కుల్లాయి బాబు గిడుగు రామమూర్తి, మాడపాటి హనుమంతరావు చిత్రపటాలకు పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా అదనపు కార్యదర్శి జన్నే కుల్లాయి బాబు శామ్యూల్ మాట్లాడుతూ గిడుగు వెంకట రామమూర్తి తెలుగులో వాడుక భాష ఉద్యమ పితామహులు. ఈయన గ్రాంధిక భాషలో ఉన్న తెలుగు వచనాన్ని ప్రజలుద్యమ పితామహులు. ఈయన గ్రాంధిక భాషలో ఉన్న తెలుగు వచనాన్ని ప్రజల కు అర్థమయ్యే భాషలోకి తీసుకొచ్చి మన భాషలో ఉన్న అందాన్ని వీలును తెలియచెప్పిన మహనీయులు. తండ్రి చోడవరం బదిలీ అయ్యి అక్కడే విష జ్వరంతో ఒక వెయ్యి ఎనిమిది వందల డెబ్బై ఐదులోనే చనిపోయాడు. మాడపాటి హనుమంతరావు ఆంధ్ర పితామహునిగా పేరుగాంచిన కవి, రచయిత, బహుభాషావేత్త, సాంఘిక సంస్కర్త. మాడపాటి రామచంద్రరావు స్వాతంత్ర్య సమర యోధులు, బహుభాషా పండితులు, రచయిత మాడపాటి హనుమంతరావు జనవరి ఇరవై రెండు పద్దెనిమిది వందల ఎనభై ఐదు కృష్ణా జిల్లా నందిగామ తాలూకా పొక్కనూరు గ్రామంలో జన్మించారు అని అదనపు కార్యదర్శి జన్నే కుల్లాయి బాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ అబూబాకర్, సెక్రటరీ రామ్ మోహన్, అదనపు కార్యదర్శి జన్నే కుల్లాయి బాబు, ఫక్రుద్దీన్, నారాయణరెడ్డి, శామ్యూల్, వెంకటేష్లు, సంపత్, షైక్షావళి, చెన్నారెడ్డి, లక్ష్మి నారాయణరెడ్డి, నారాయణ శెట్టి మొదలగువారు పాల్గొన్నారు.